నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి సింహరాశి వారికి ఉగాది నుంచి ఉగాది వరకు ఎటువంటి ఫలితాలు కనిపించబోతున్నాయని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీరు కూడా చూసేయండి. నమస్కారం గురువు గారు.
నమస్కారం అండి పద్మావతి గారు.
గురువుగారు, అయితే ఉగాది నుంచి మనకి కొత్త సంవత్సరం అనేది మొదలవబోతుంది. అయితే విశ్వావసునామ సంవత్సరం సందర్భంగా ఈ ఉగాది నుంచి చూసుకుంటే సింహరాశి వారికి ఎటువంటి ఫలితాలు కనిపించబోతున్నాయి? మరి ముఖ్యంగా ఇందులోని షష్టగ్రహ కూటమి దీనికన్నా ముందు ఒక రోజు రాబోతుంది. మరి ఈ గ్రహాల కదలికలు ఎటువంటి వృత్తి, వ్యాపార, విద్య, ఉద్యోగ రంగాల్లోని రాణించాలి అనుకుంటున్న మహిళలకు కావచ్చు, పురుషులకు కావచ్చు, ఎవరికి ఎటువంటి ఫలితాలు కలిగించబోతున్నాయి?
అసలు సింహరాశి వాళ్ళకమ్మా ఈ సంవత్సరం ఉంటుంది విశ్వావసునామ సంవత్సరం. వీళ్ళ కోరికలు అన్నీ తీరిపోతాయి. అసలే షష్టగ్రహ కూటమి వచ్చేసింది. దాన ధర్మాల్లో వీళ్ళు అందవేసిన చెయ్య సింహరాశి వాళ్ళు. ఇప్పుడు ఇంకా దాన ధర్మాలు చేసి పడేస్తానే ఉంటారు. వాళ్ళ పిల్లల సీట్ల కోసం తపస్సులు చేసేస్తున్నారు. పుస్తకాలు తీసి చదివితే ఏంటమ్మా అంత తపస్సులు ఎందుకు, పుస్తకాలు తీసి చదివితే వస్తుంది కదా అంటే అటు ఎలాంటి యూనివర్సిటీలను సెలెక్ట్ చేసుకుంటున్నారంటే ఒక టెస్ట్ పెట్టరంట వాళ్ళు. ఊరికనే అప్లికేషన్ పెడతారంట, లాటరీలో వేసి ఇలా తీసినట్టుగా అమెరికాల్లో అలాంటి యూనివర్సిటీస్ అప్లై చేసుకుంటున్నారు. రావాలండి, దేవుడు పూజలు చేస్తున్నామండి, దేవుడి దర్శనాలు చేస్తున్నామండి, గురువుగారండి మనం గురువులంటే సద్గురువులంటే ఇవ్వాలండి, ఇప్పించాలండి అంటున్నారు. అంటే అయినా సరే సింహరాశి వాళ్ళు అలా ఎలా జరుగుద్దమ్మా, మనం టెస్ట్ ఉండాలి కదా, ఒక జేఈ ఒక నీట్ ఎగ్జామ్లా ఉండాలి కదమ్మా అంటే నో ట్రాన్స్పరెన్సీ. ఫారిన్ యూనివర్సిటీస్లో అమెరికాలో ఏ యూనివర్సిటీకి ట్రాన్స్పరెన్సీ లేదు. అది మనం చెప్పినా వాళ్ళకి అర్థం కాదు. కాబట్టి అలాంటి కాంపిటీషన్లో కూడా కొట్టుకొచ్చేస్తారనమాట వీళ్ళు. ఎంఐటి తర్వాత ఈ యొక్క బ్రౌన్ యూనివర్సిటీల్లో సీట్లు వచ్చేస్తాయి వీళ్ళకి, అందులో డౌటే లేదు. ఆ తర్వాత ఇక వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో వీళ్ళకి తిరుగులేదు, సంపాదన స్టాండర్డు. తర్వాత ఖర్చుల విషయంలో వీళ్ళకి తిరుగులేదు, ఖర్చు పెట్టుకుంటారు. అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఇక్కడ అమెరికా నుంచి ఇక్కడికి హైదరాబాద్ ఏ విధంగా వెళ్తారంటే మన హైదరాబాద్లో మనం కూకట్పల్లి నుంచి కోటి వెళ్ళినంత ఈజీగా వచ్చేస్తారు. ఆస్ట్రేలియా నుంచి ఒక అమ్మాయి ఉండేది నా శిష్యురాలు, అలాగే వచ్చేసేది. సంవత్సరంలో ఒక ఏడెనిమిది సార్లు వచ్చేసేది అంత ఈజీగా. ఆ అంత ఈజీగా వీళ్ళు డబ్బు ఖర్చు పెట్టి పడేస్తారు, ఏం బా బాధపడేది లేదు. అలాగే లెఫ్ట్ హ్యాండ్తో సంపాదించేస్తారు, రైట్ హ్యాండ్తో కూడా. అంత తెలివితేటలతో, అంత అవకాశాలు, అంత అద్భుతాలు జరిగిపోతాయి ఇవి ఈ యొక్క సింహరాశి వాళ్ళకి. ఇకపోతే ట్రాన్స్ఫర్లు ట్రాన్స్ఫర్లు కోరుకున్న చోట్లకి ట్రాన్స్ఫర్లు వచ్చేస్తాయి. మొగుళ్ళతో రిలేషన్ ఎలా ఉంటుంది అండి అంటే వితండ వాదాలు, కూర్చోపెట్టుకుని డిస్కషన్స్ డిస్కషన్స్ అనమాట. ఏంటి చిన్నది, ఈ ఉల్లిపాయ వాసన ఎక్కువ వస్తుంది, ఘాటు ఎక్కువ వస్తుంది, దీని మీద ఒక గంట డిస్కషన్. ఫోన్ మాట్లాడితే ఎంతసేపు మాట్లాడతారమ్మా? వైఫ్ అండ్ హస్బెండ్ ఒక ఐదు నిమిషాలు రెండు నిమిషాలు మాట్లాడుకున్నా.
కావాలా. స్టార్టింగ్లో పెళ్ళైన స్టార్టింగ్లో గంట మాట్లాడతారు. పెళ్ళి అయిపోయిన తర్వాత రెండు మూడు సంవత్సరాల తర్వాత ఏ భార్యాభర్తలదన్నా అబ్జర్వ్ చేయి, టెన్ మినిట్స్ కుదించబడుతుంది. ఇంకా ఇంకొక ఐదు సంవత్సరాల సీనియారిటీ వచ్చేసరికి ఆ చెప్పు ఏంటి, ఓకే డన్ అంతే. అలాంటిది సింహరాశి వాళ్ళు గంటలు గంటలు మాట్లాడుకుంటారు. అదనమాట ఇక్కడ సింహరాశి వాళ్ళ భర్తలతో గంటలు గంటలు కమ్యూనికేషన్, ఎక్కడ రిలేషన్ ఎక్కడ బ్రేక్ చేయరు. ఆ విధంగా సింహరాశి వాళ్ళకి ఇక తిరుగు లేదమ్మా, తిరుగు లేదు. అలాగే రైతులు వ్యవసాయం చేయరా బాబు అంటే ఫోన్ పెట్టుకుని మాట్లాడుతూ ఉంటాడు, వ్యవసాయమే చేసేస్తూ ఉంటాడు ఓ పక్కన ఓ పక్కన. అలాగే మొత్తం ఈ సింహరాశి వాళ్ళ కొత్త కొత్త ఫ్రెండ్స్ పరిచయాలు అయిపోతూ ఉంటారు. మీ ఇంట్లో మేము పూజ చేస్తాం, మీ ఇంట్లో మేము పూజ చేస్తాం అని ఆ గుళ్ళో పూజారులు వచ్చేసి, ఎక్కడ అమెరికాలో సాయిబాబా భజనలు చేసుకునేవాళ్ళు నోరు మూసుకుని సాయిబాబా భజనలు వాళ్ళ ఇంట్లో వాళ్ళు చేసుకోవాలి. మీ ఇంట్లో పెడతాం ఒక రో ఒక వారం, ఇంకొకళ్ళ ఇంట్లో ఒక వారం అని చెప్పేసి వస్తారు. వచ్చిన వాళ్ళు పోనీ తిన్నంగా సాయిబాబా భజన చేసుకుని వెళ్ళిపోతారంటే మళ్ళీ వీళ్ళ ప్రముఖ ఆధ్యాత్మికవేత్తల్లాగా వీళ్ళ ఉపన్యాసాలు ఇచ్చేస్తూ ఉంటారు అక్కడ వచ్చిన టీము. పోనీ బాగానే చెప్తున్నారంటే మూఢనమ్మకాలు చెప్తారు, సాయిబాబా చరిత్రలో ఉన్నాయి చెప్తున్నారంటే అవి చెప్పరు. ఈ విధంగా డైవర్షన్స్ అనేటటువంటిది ఈ సింహరాశి వాళ్ళకి ఎక్కువ ఉంటాయి. వీటిలన్నింటినీ వివేకంతో అధిగమించుకొని వెళ్ళాలి ఈ సింహరాశి వాళ్ళు. అందులోనూ ఈ సింహరాశి వారికి రేపు మే పద్నాలుగు దాటిన తర్వాత రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం తర్వాత కేతు కన్యారాశి నుంచి జన్మరాశిలోకి వచ్చేస్తున్నాడు. కాబట్టి వీళ్ళకి విపరీతమైనటువంటి కోపం వచ్చేస్తూ ఉంటుంది, విపరీతమైన భక్తి వచ్చేస్తూ ఉంటుంది. ఏ దేవాలయాన్ని వదలరనమాట. అమెరికా కాదు, ఇండియా కాదు, మొత్తం అన్ని దేవాలయాలు, అమెరికా దేవాలయాలు చూసేస్తారు, ఇండియా దేవాలయాలు కూడా చూసేసే అంత రేంజ్లో భక్తి పెరిగిపోద్ది వీళ్ళకి. ఆ తర్వాత కోపం కూడా, ఖరీదైనటువంటి వస్తువుల్ని వీళ్ళ సింహరాశి వాళ్ళ దగ్గరికి వెళ్ళ పెట్టకూడదు మనం. ఓసారి ఒక అమ్మాయి ఫోన్ ఇవ్వండి గురుగారు మాట్లాడతానుంది. సరే కదా అని ఫోన్ ఇచ్చాను. ఎవరికో ఫోన్ చేసుకుంది. ఆ అమ్మాయి ఏమో రమ అని ఆ అమ్మాయి అనమాట. గనగాపురం అస్తమాను నెలలో ఇరవై సార్లు వెళ్ళిపోద్ది. స్రవంతి అని ఇంకో శిష్యురాలు ఉంది నాకు. వీళ్ళిద్దరు కలిసి అస్తమానం తిట్టుకుంటారు, అప్పటికప్పుడే కలిసిపోతూ ఉంటారు. సరే ఫోన్ ఇస్తే ఆ అమ్మాయి ఏదో ఆవేశంగా ఉంది, ఈ అమ్మాయి ఇద్దరు అరుచుకొని నా ఫోన్ నేలకేసి కొట్టేసింది. ఆ విధంగా ఈ సింహరాశి వాళ్ళంతా కూడా ఖరీదైనటువంటి వస్తువులు నేలకేసి కొట్టేస్తారు. కాబట్టి మనం ఎవరం కూడా ఈ సింహరాశి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి మన ఖరీదైన వస్తువులు ఇవ్వకూడదు, అమ్మేస్తే నేలకేసి కొట్టేస్తారు. కాబట్టి అంత కోపం ఆ రేంజ్లో వస్తుంది. ట్రాన్స్ఫర్లు వచ్చేస్తాయి. ఇక ఇల్లు లేనటువంటి వాళ్ళకి ఇల్లు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. అయితే ఇక్కడ ఒక్కటి ఉందన్నమాట, అష్టమ శని మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఈ అష్టమ శని ప్రభావం వల్ల పనులన్నీ కూడా స్లోగా జరుగుతూ ఉంటాయి. ఏ తర్వాత బండి ఎక్కించుకుంటున్నారు కదా అని ఎవరి బండి అన్నా ఎక్కారనుకో సింహరాశి వాళ్ళు, ఈ అసలే ఈ ఏదో వచ్చింది కదా, ఎంత రైడోనా రోడోనా ఏంటది, ర్యాపిడో ర్యాపిడో ఎక్కిస్తే వాడు వాడు పడేస్తాడు, వాడి కర్మ, వాడి సింహరాశి అయితే కింద పడేస్తాడు, మన కాలు ఇరిగిపోద్ది అనమాట.
ర్యాపిడో.
అందుకని ఎట్టి పరిస్థితుల్లో కూడా మనము మన సొంత డ్రైవింగ్ మీద నమ్మకం పెట్టుకుని అష్టమ శని అష్టమ శని కాలు ఇరగొట్టేస్తాడు. కాబట్టి జాగ్రత్తగా ఈ సింహరాశి వాళ్ళు పొందికగా ఉండాలమ్మా.
గుర్తుపెట్టుకోండి, గురువు గారు చెప్పినట్టు ర్యాపిడోలు ఎవరైనా బుక్ చేసినట్టయితే గనక సింహరాశి
అది నీది సింహరాశి అని అడగాలి వాళ్ళని. సింహరాశి వాడైతే ఖచ్చితంగా పడేస్తాడు, కాలు ఇరిగిపోవడం గ్యారంటీ మంది. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క సింహరాశి వాళ్ళు వీళ్ళు అసలే పాలు వెన్న తినాలి అంటే వీళ్ళకి కొంచెం ఎబ్బట్టిగా ఉంటుంది పాలు వెన్న. అలాంటిది వీళ్ళు పాలు వెన్న ఎక్కువ తింటారు ఈ ఈ సంవత్సరం అంతా కూడా. కాబట్టి అందుకనే పాల రేట్లు కేవలం సింహరాశి వాళ్ళ వల్లే పెరిగిపోయినాయి అని కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. అంత పాలు కన్సంప్షన్ ఎక్కువ ఉంటుంది వీళ్ళు. ఆ విధంగా ఉద్యోగాల్లో ఇంకేం చెప్పాలి చెప్పండి. పాల వ్యాపారం పెట్టుకుంటే బ్రహ్మాండంగా ఇప్పుడు డెవలప్మెంట్ ఉంది. రెస్టారెంట్స్, హోటల్స్ ఇవి అవి అన్నీ కూడా బ్రహ్మాండంగా జరుగుతాయన్నమాట. సో వ్యాపారాలన్నీ కూడా పుష్కలంగా ఉన్నాయి. గురుబలం కూడా బ్రహ్మాండంగా ఉంది. చదువు వద్దంటే చదువు వచ్చేస్తుంది. ఇంకేందమ్మా బోనస్, వాళ్ళ పిల్లల హోంవర్క్లన్నీ వీళ్ళే చేసేస్తారు, వీళ్ళకి కూడా చదువు వచ్చేస్తుంది.
మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయని చెప్తున్నారు. కాబట్టి ఈ మిశ్రమ ఫలితాలన్నింటినీ కొంచెం తగ్గించుకొని మంచి ఫలితాలుగా మార్చుకోవాలి అంటే ఎటువంటి పరిహారాలు చేయాలంటారు?
శని జపం చేయాలా, శని స్తోత్రాలు చదవాలా, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణికి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేయాలి. ఇది ఫస్ట్ పాయింట్. తర్వాత రాహు జపం చేయాలా, రాహు స్తోత్రాలు చదవాలా, రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేయాలి. ఆ తర్వాత రావి చెట్టు, రావి చెట్టును చూసుకోవాలి. రావి చెట్టు చుట్టూ మంచిగా ఒక బకెట్ నీళ్లు పోసి ప్రదక్షిణాలు చేయాలి నూట ఎనిమిది సార్లు. బకెట్ నీళ్లు పోయకుండా మాత్రం నూట ఎనిమిది సార్లు కాదు కదా, వెయ్యి ఎనిమిది సార్లు చేసినా సరే రావి చెట్టు ఇంత ఇంత చిన్న ఫలితం కూడా ఇవ్వదు. ఫస్ట్ మనం ఇంటికి వచ్చిన అతిథికి టీ ఇస్తామా, కప్పిస్తాం కదా. మరి అలాగే రావి చెట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు ఒత్తుత్తు ప్రదక్షిణాలు ఎందుకు చేస్తున్నారు అసలు వీళ్ళంతా? నీళ్ళు నీళ్ళు వేయకుండా వీళ్ళంతా నీళ్ళు వేయండి అంటే ఒక స్పూన్ తీసుకెళ్ళి స్పూన్ నీళ్ళు వేస్తున్నారు వీళ్ళకి. ఆ విధంగా వీళ్ళ బకెట్ నీళ్ళు వేసి చక్కగా రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తే బ్రహ్మాండంగా ఉంటుందమ్మా శనివారం నాడు.
గురుగారు చాలా చక్కగా వివరించారు. అయితే సింహరాశి వారికి ఈ విశ్వావసునామ సంవత్సరం సందర్భంలో ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి అని చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.